ఆయనే నారాయణుడు,
విష్ణు ఆ విష్ణు వేరు నారాయణుడు వేరా?
వేరు వేరు కాదు. ఆయనే రా సాక్షాత్తుగా రాముడే నారాయణుడు అంటూ రామ పరబ్రహ్మాభిధీయతే అంటూ మనకి రామోపనిషత్తులో రామ అంటేనే సాక్షాత్తు పరబ్రహ్మ. ఎందుకంటే పరమశివుడు నిత్యం స్మరిస్తూ ఉండేటువంటి నామం. సాక్షాత్తుగా వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుడికి చెందిన నామమే రామనామం. ఆ రామనామాన్ని మళ్ళీ రామావతారంలో స్వామి అవతరించినప్పుడు వశిష్ఠ మహర్షి ద్వారా దశరథుడు వారికి నామం పెట్టారు. కాబట్టి రాముడికి నారాయణుడికి ఏ విధమైనటువంటి తేడా లేదు. అందుకే భద్రాచలంలో భక్తరామదాసు గారు భద్రాద్రి ధాముడవైన శ్రీమన్నారాయణ అంటూ రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణరామ గోవింద నారాయణ అంటూ కీర్తిస్తూ దానికి ముగింపుగా భద్రాద్రి ధాముడవైన శ్రీమన్నారాయణ అని కీర్తిస్తారు. అంతేకాకుండా ఇక్కడ భద్రాచలంలో ఒక విశేషం ఉంది. ఇక్కడ స్వామివారికి ఏ ఆరాధన క్రియలు జరిగినా ముందుగా ప్రారంభించేటప్పుడు సుప్రభాతం అవగానే ఒక చూర్ణికతో స్వామివారిని ఉత్థాపన చేశాక శ్రీమన్నారాయణ భగవన్ హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర నువ్వు కూడా పీతాంబరధర అంటూ అద్భుతమైనటువంటి ఒక చూర్ణికతో ఇక్కడ అర్చక స్వాములు స్వామివారిని కీర్తిస్తారు. అటువంటి రామచంద్ర మహాప్రభువు గారికి జరిగేటువంటి ఈ కళ్యాణ మహోత్సవం సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడికి ఏ విధంగా అయితే చేయాలని ఆగమశాస్త్రం తెలుపుతోందో అదే విధానంతో, ఎందుకంటే ఇక్కడ పాంచరాత్ర ఆగమశాస్త్రం అనేటువంటి ఆగమశాస్త్రం ద్వారా స్వామివారికి ఆరాధనాది కైంకర్యాలన్నీ జరిగేటట్లుగా భట్టాబాసు గారు వారి గురువు గారు అయినటువంటి రఘునాథ భట్టారు వారి ద్వారా ఇక్కడ సువ్యవస్థితం గావించారు. ఎందుకంటే శ్రీరంగంలో ఏ విధంగా అయితే ఆరాధనా కైంకర్యాలు జరుగుతాయో, అంటే రాముడే స్వయంగా ఆరాధించినటువంటి అర్చామూర్తి ఆ రంగనాథ స్వామి గారు, వారికి అక్కడ శ్రీరంగంలో ఏ విధంగా అయితే పాంచరాత్రాగమ పద్ధతిలో ఆరాధనా కైంకర్యాలు జరుగుతాయో అదే విధంగా భద్రాచలంలో జరగాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో రామచంద్ర రామరాజు గారు ఇక్కడ ఆ విధంగా ఆ శ్రీరంగాది క్షేత్రాల నుండి ఐదు గోత్రాల అర్చకుల్ని తీసుకుని వచ్చి పాంచరాత్రాగమ పద్ధతిలో ఆరాధనా కైంకర్యాలు జరిగేట్టుగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామివారికి ఈ బ్రహ్మోత్సవాలంతా కూడా బ్రహ్మోత్సవాలే కాదు, ఆరాధన మొదలుగా జరిగేటువంటి అన్ని ఉత్సవాలు కూడా సాక్షాత్తుగా కేవలం మనని దశరథ నందనుడు మాత్రమే కాకుండా, అంటే ఏదో దశరథుడు ఆయన తండ్రి కాదన్నారండి, ఇదండి కాదన్నారండి అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. దాన్ని కూడా ఖండనిస్తున్నా. ఇక్కడ స్వామి కేవలం దశరథ నందనుడు మానవుడు మాత్రమే కాదు, ఇక్కడ వారు సాక్షాత్ పరబ్రహ్మ రామావతారం అయిన అయిపోయిన తర్వాత వైకుంఠం నుంచి వచ్చినటువంటి రామనారాయణుడు రాముని రూపంలో ఉన్నటువంటి నారాయణుడికి ఏ విధంగా అయితే ఆరాధనాది కైంకర్యాలు జరుగుతాయో ఆ విధంగా జరిగేట్టుగా ఏర్పరిచారు. అందుకే బ్రహ్మోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి వాహనం గరుడ వాహనం. ఈ రోజు స్వామివారు రేపు కళ్యాణోత్సవానికి ముందుగా ఈ గరుడ వాహనం మీద వేంచేయడం, భక్తులందరినీ అనుగ్రహించడం, అమ్మ అందరికీ కూడా ఆయన అనుగ్రహం కలగాలని ఆ స్వామివారు ఈ రోజు గరుడ వాహనంలో వేంచేశారు. అంతేకాక రామావతారంలో స్వామికి కూడా ఆ గరుడ వాహన గరుత్మంతుడితో సంబంధం ఉంది. గరుత్మంతుడిని కీర్తిస్తూ రామరక్షాయ మంగళం అంటూ కీర్తిస్తారు.
యా శ్రీమన్నారాయణాచార్య గారు, శ్రీమన్నారాయణాచార్య గారు ఒక విషయం, సీతమ్మ వారి గురించి చాలా క్లుప్తంగా చెప్పచ్చు.
అటువంటి
రాముడి జపశీల అంతంత.